వన్ అండ్ టూ డిపో గౌరవాధ్యక్షులుగా ఒక తగిన గౌరవాన్ని మాకు ఇచ్చి గౌరవాధ్యక్షులుగా నన్ను నిలుచుకున్న ప్రతి ఒక్కళ్ళకి పెద్దలకి ఎంప్లాయీస్ యూనియన్ పెద్దలకి సహచరుల మిత్రులకి అందరికీ పేరు పేరున పేరు పేరున హృదయ పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షులుగా ఒక ప్రపోజల్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఎంప్లాయీస్ చరిత్ర చదువుదామని చెప్పి ఒకసారి నేను మా మిత్రుల్ని మీ మీ తోటి సహచర మిత్రుల్ని అడిగి ఆ ఎంప్లాయీస్ని బుక్ తీసుకున్న తర్వాత ఎంతో గొప్ప ఘనమైన చరిత్రను చూసి నిజంగా చాలా ఆనందం అయిపోయింది ఎంప్లాయీస్ ఎంత ఘనమైన చరిత్ర ఉందంటే ఆనాటి సాయుధ పోరాటంలో మురి కంపాలు కూడా లెక్క లేకుండా సాయుధ పోరాటంలో పోరాడి ఎన్నో ప్రాణాలు అర్పించడానికి వెనకాడకుండా కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసము ఎన్నో త్యాగాలు చేసిన ఎంప్లాయీస్ వీరు నిజంగా చాలా గొప్ప చరిత్ర కలిగిన ఎంప్లాయీస్ ఈ ఈరోజు నేను ఒక గౌరవాధ్యం ఉండటం నిజంగా అదృశ్యంగా భావిస్తున్నాను ఆ రోజు తొలి అధ్యక్షులుగా సయ్య కామ్రేడ్ సయ్యద్ కాసిమ్ గారి నుంచి ఈరోజు పొలిశెట్టి దామోదరావు గారి వారికి ఎన్నో త్యాగాల ఫలితం నిజంగా చెప్పాలంటే ఘనమైన చరిత్రకి నిజంగా ఎన్నో రకాలుగా త్యాగాల ఫలితమై ఈరోజు ఈ ఆర్టీసీ ఇంత మాత్రమో ఇంత అభివృద్ధిలో కూడా రాష్ట్ర అభివృద్ధిలో మీ మీ పాత్ర ఎంత ఉంది అంటే అది ఖచ్చితంగా ఎంప్లాయీస్ అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఎంప్లాయీస్ ప్రతి ఒక్కళ్ళకి మా తెలుగుదేశం నాయకులకి జనసేన నాయకులకి అందరికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ఎటువంటి అయినా సరే ప్రభుత్వ శిష్య తీసుకొని వెళ్ళి గౌరవ మదనపల్లి శాసనసభ్యులు షాజాన్ బాష గారితో చర్చించి గౌరవ మంత్రి వైద్యులు మా ప్రీతం నాయకులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారితో చర్చించి ఖచ్చితంగా ఈ సమస్యల్ని తగినంత విధంగా న్యాయమైన ప్రతి ఒక్క డిమాండ్ సమస్య పరిష్కరించడం కృషి చేస్తానని చెప్పి ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా మీ ముందుండి ఒక గౌరవా హోదాలో మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తూ మీ సమస్యల పట్ల వెంటనే స్పందిస్తూ ఎక్కడ కూడా నేను వెనుకడుకు వేయకుండా ప్రభుత్వంతో చర్చించి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క ఎంప్లాయీకి తగిన న్యాయం చేసే విధంగా ఇప్పుడు గౌరవ నర్సయ్య గారు చెప్పిన విధంగా హెల్త్ ఇది ఓన్ పెనిఫిట్ కానీ ఇంకేదైనా కానీ ఏ సమస్యనైనా సరే ఖచ్చితంగా నేను సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని చెప్పి సందర్భంగా మనసా తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా సోదరి వరులందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను మీ సమస్యలు ఏదైనా కూడా ఒక అన్నగా నేను దగ్గరని కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా నేను ఈరోజు హామీ ఇస్తున్నాను ఎంప్లాయీస్ ఇంత గౌరవంగా గౌరవాన్ని ఎంచుకున్న ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి రుణపడ ఉన్నాను చెప్పి తెలియజేసుకుంటూ మీ సమస్యల పట్ల కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ని ఏ ఒక్కటి కూడా ఇది లేకుండా పరిష్కరించేసే విధంగా తగిన కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షుడిగా నన్ను నియమించిన ప్రతి ఒక్కరికి కూడా స్టేటు అధ్యక్షుల వారికి రాష్ట కార్యదర్శుల వారికి కుమార్ గారికి మిత్రులకి ప్రతి ఒక్కరికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్క సమస్యకి ముందుండి నడిపిస్తానని చెప్పి తెలియజేసుకుంటే అందరికి పెద్దలకి ధన్యవాదాలు చేసుకుంటూ సలహాలు